నమస్కారం, HN9TV ప్రేక్షకులకు స్వాగతం. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు ప్రతి ఇంట్లో శ్రావణ మాసం సందర్భంగా వరలక్ష్మి నోము అందరూ నోచుకుంటూ ఉంటారు. అయితే ఈరోజు మినిస్టర్ డాక్టర్ పొంగూరు నారాయణ గారి సతీమణి పొంగూరు రమాదేవి గారి ఇంట్లో వరలక్ష్మి వ్రత కార్యక్రమం జరుగుతుంది. మనం కూడా వెళ్ళి వరలక్ష్మి వ్రత పూజలో పాల్గొందారండి. ఈ పూజకి కార్యకర్తలందరూ కూడా దంపతులుగా విచ్చేశారు. వరలక్ష్మి వ్రత నోములు చాలా అందంగా చాలా ఘనంగా జరుగుతున్నాయి. లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇది కదా వరలక్ష్మి వ్రతం అంటే, ఇది కదా నోము అంటే. అమ్మవారిని ఎంతో చక్కగా అలంకరించారు. అమ్మవారు చాలా చూడ చక్కని అలంకారంతో దర్శనమిస్తూ ఉన్నారు. పొంగూరు రమాదేవి గారు కూడా చాలా చక్కగా అమ్మవారిలాగా రెడీ అయ్యి కూర్చొని పూజ చాలా చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు. కార్యకర్తలందరూ కూడా లలితా సహస్రనామాన్ని ఎంతో అద్భుతంగా పటిష్ఠిస్తూ ఉన్నారు. సో ఇదే కదా వరలక్ష్మి వ్రతం అంటే. ఎంతో చక్కగా అమ్మవారిని రెడీ చేశారు.
భగవతేభ్యో నమో నమః. శతమానం భవతి సదా యః పురుషస్యతేంద్రియాయుష్యేవేంద్రియైర్ప్రతిష్టతే.
మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. జై.
సంజుహోదన.
మేడం, ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఎన్నేళ్ల నుంచి మీరు ఆచరిస్తున్నారు మేడం?
నేను దాదాపు చాలా 30 ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరం చేసుకుంటాం ఇంట్లో. అంటే వరలక్ష్మి వ్రతం అనేది మనము ఎలా పెద్దగా చేసుకుంటున్నామా, ఎంత ఇదిగా చేసుకుంటున్నాను అనేది ఇక్కడ ముఖ్యం కాదు. మనస్ఫూర్తిగా మనము ఏది అమ్మవారికి ఎలా పెట్టుకోవాలనుకుంటే అలా పెట్టుకొని వ్రతం ఆచరించుకోవచ్చు. ఎటువంటి రిస్ట్రిక్షన్స్ ఉండదు.
Check hello.
ఈరోజు కార్యకర్తలందరూ కూడా ఫ్యామిలీస్తో సహా ఇక్కడికి వచ్చారు, అమ్మవారిని దర్శించుకున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మీకు ఎలా అనిపించింది?
Check hello.
నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రత్యేకించి నారాయణ గారి యొక్క విజయానికి సహకరించిన వారందరూ ఇక్కడికి రావటం, అది కూడా ప్రత్యేకించి ఫ్యామిలీస్తో.
Hello check.
మిగిలిన వాళ్ళని మనం మామూలుగా వార్డులో వచ్చినప్పుడు కలుస్తాం, లేకుంటే ఇక్కడికి వచ్చినప్పుడు నారాయణ గారి దగ్గరికి వచ్చినప్పుడు అట్లా రకరకాల సందర్భాల్లో కలిసిన ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ ప్రత్యేకించి వాళ్ళ ఫ్యామిలీస్తో రావటం చాలా ఆనందంగా ఉంది.
సో యాక్చువల్గా ఎమ్మెల్యేస్ వాళ్ళ ఇంటి దగ్గరికి కార్యకర్తలను పిలిచి వాళ్ళ ఫ్యామిలీస్ని పిలిచి ఇలా ఎప్పుడు చేయరు, కానీ మీరు మాత్రం ప్రతి పండగలోనూ వాళ్ళని పిలిచి వాళ్ళతో పాటు జరుపుకుంటున్నారు. నిజంగా మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలి మేడం.
వాళ్ళు కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ కదా, అందుకని.
పొంగూరు రమాదేవి గారు చాలా చక్కగా అమ్మవారిని తయారు చేశారు, వరలక్ష్మీదేవిని చాలా చక్కగా ఇంటికి ఆహ్వానించారు. సో ఎలా అనిపిస్తుంది మేడం?
చాలా ఆనందంగా ఉంది. శ్రావణ మాసం ప్రత్యేకించి మహిళలు సంవత్సరం అంతా ఎంతో ఎదురు చూసే మాసం ఇది.
పూర్వము స్కంద పురాణం నుంచి మనకి తెలియవచ్చిన విశేషాలు ఏంటంటే, అమ్మవారు శివుడిని కోరారంట, మహిళలకి ఏది అన్నిటికైనా మంచి పూజా కార్యక్రమం ఏది మహిళల యొక్క సౌభాగ్యానికి, ప్రత్యేకించి మహిళలకి అని అంటే, అప్పుడు శివుడు ఆయన చారుమతీదేవి కథను తెలిపి ఏ విధంగా చారుమతీదేవి తన భర్తని కానీ లేకుంటే అత్తమామల్ని కానీ ఎంత గౌరవంతో ఉండేది, ఎంత బాగా చూసుకునేది, ఎంత వాళ్ళ యొక్క అడుగుజాడల్లో నడిచేది, అవన్నీ ఆమె యొక్క మహత్యాన్ని వర్ణించి ఆమెకి కలలో కనిపించి అమ్మవారు ఈ విధంగా నువ్వు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకో, మంచి జరుగుతుంది అని చెప్పి ఆమెకి చెప్పిన విషయాన్ని, ఆ విధంగా ఆమె చాలా మంచి మనసుతో తను ఒక్కతే బాగుంటే కాదు, తన చుట్టూ ఉండే వాళ్ళందరూ కూడా బాగుండాలి అని చెప్పి అందరికీ చెప్పి అందరినీ ఇంటికి పిలుచుకొని ఆ రకమైన ఫస్టు భర్త యొక్క తర్వాత అత్తమామల యొక్క అనుమతి తీసుకొని అందరినీ పిలుచుకొని అందరితో కలిసి ఆ వ్రతాన్ని చేసుకోవటం. ఆ వ్రతం చేసుకున్న తర్వాత తనకొక్కటే కాదు, విన్న వాళ్ళకి, పాల్గొన్న వాళ్ళకి, తర్వాత చేసుకున్న వారికి అందరికీ సకల ఐశ్వర్యాలుతో పాటుగా ఆయురారోగ్యాలు కలగటం, అందరూ ఆనందంగా వెళ్ళటం, ఇవన్నిటినీ శివుడు అమ్మవారికి పార్వతీదేవికి వివరించి ఈ విధమైన వ్రతము చాలా మంచిది అని చెప్పినట్టుగా మనకి స్కంద పురాణం నుంచి తెలుస్తోంది. ఆ రకంగానే మహిళలందరూ చాలా పూజలు ఉండొచ్చు, మనకి సంవత్సరం అంతట్లో చాలా పండుగలు వస్తాయి, పూజలు వస్తాయి, కానీ ఇది ప్రత్యేకం మహిళలకి ప్రత్యేకించి వరలక్ష్మి వ్రతం చేసుకోవటము ఆనవాయితీగా వస్తుంది. మనకి అష్టలక్ష్ములు ఉన్నారు, ధైర్యలక్ష్మి ఉన్నారు, వరలక్ష్మి, వరలక్ష్మి కాకుండా అష్టలక్ష్ములు ఉన్నారు, ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, అన్ని అష్టలక్ష్ములు ఉన్నారు. కానీ అందులో వరలక్ష్మి లేరు. వాళ్ళందరూ కూడాను సంతానలక్ష్మి అయితే బిడ్డను పట్టుకొని ఉంటారు, ధైర్యలక్ష్మి అయితే ధైర్యంగా ఖడ్గం పట్టుకొని ఉంటారు, ధనలక్ష్మి అనగానే ఆమె ధనంతో కలిసి ఉంటుంది. ఆ రకంగా ఒక్కొక్క రూపాల్ని వాళ్ళ యొక్క ప్రత్యేకతతో కనిపిస్తారు. అదే వరమహాలక్ష్మి వచ్చేసరికి వరములిచ్చే దేవి. సో ప్రత్యేకించి మహిళలు ఏదైతే మనసులో కోరుకొని ఇది చేసుకుంటారో ఖచ్చితంగా అది జరుగుతుంది, ఒక ఆనందంతో జరుగుతుంది. అదే రకంగా ఇక్కడ మనతో పాటుగా నారాయణ గారితో పాటుగా వారి యొక్క ఏదైతే విజయం ఉందో దానికి తోడ్పడిన ప్రతి ఒక్కరిని, కార్యకర్తల్ని, ప్రెసిడెంట్లను కానీ, కార్పొరేటర్స్ని కానీ, vice presidents, clusters, co clusters, తర్వాత వాళ్ళు వైస్, వీళ్ళందరినీ కూడా ఫ్యామిలీతో ఈరోజు ఇక్కడికి వచ్చి అందరూ కలిసి ఈ వరమహాలక్ష్మి వ్రతం చేసుకోవటం చాలా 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 ఆనందంగా ఉంది. అందరూ ప్రతి ఒక్కళ్ళు ప్రత్యేకించి అందరికీ కూడాను మంచి జరగాలని కోరుకున్నాను.
ఈ వ్రత కథలో భాగంగా మీ అందరికీ పుష్ప అక్షతలు ఇస్తారు. ఆ పుష్ప అక్షతలు చేతిలో పట్టుకుని విడిగా వినడం కాకుండా ఈ వ్రతం అంతా పూర్తయిన తర్వాత మేళతాళం మిమ్మల్ని అందరినీ అడుగుతారు, ఈ వ్రత కథలో ఏం చెప్పారు.
సునీల్ సార్, చెప్పండి, వరలక్ష్మి పూజకి మిమ్మల్ని కూడా ఆహ్వానించారు డాక్టర్ పొంగూరు నారాయణ గారు, మినిస్టర్ డాక్టర్ పొంగూరు నారాయణ గారు, సతీమణి డాక్టర్ పొంగూరు రమాదేవి గారు.
హ్మ్. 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 హ్మ్.
సో ఈ కార్యక్రమాన్ని మిమ్మల్ని ఆహ్వానించడం, మీరు కూడా ఈ శ్రావణ మాసంలో ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం ఎలా అనిపిస్తుంది?
హ్మ్. యాక్చువల్‌గా అయితే నా వైఫ్ కళ్యాణి మేడం గారితోనే ఉంటుంది. ఎలక్షన్‌లో ఆమె గత 6 నెలల నుంచి ఎలక్షన్ అంతా మొత్తం ఆమెతోనే పార్టిసిపేట్ చేసింది. ఆమెని ఇన్వైట్ చేశారు కాబట్టి ఆమెతో పాటు నేను కూడా వస్తున్నాను. ప్రతి సంవత్సరం చేస్తారు మేడం గారు. అందరినీ పిలిచి చాలా ఘనంగా బాగా చేస్తారు. ఆమెకి భగవంతుడు ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు ఇవ్వాలని, తర్వాత నారాయణ గారికి అన్ని విధాల ఆయనకి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు ఇవ్వాలని భగవంతుని కోరుకుంటున్నాను.
వరలక్ష్మి వ్రతం గురించి మీకేమైనా తెలుసా సార్?
మామూలుగా ఈ శ్రావణ మాసంలో జరుగుతుంది. వరలక్ష్మి వ్రతం అంటే మూడో వారం చేస్తారు. కానీ మూడో వారం మేడంకి వీలు పడదు కాబట్టి ఈ వారం పెట్టుకున్నారు. ఈ వారం కూడా చేస్తారు. ఫస్ట్ ఈ 4 వారాలు చేస్తారు వరలక్ష్మి వ్రతం.
శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారము ఇంపార్టెన్సే. సో
ప్రతి శుక్రవారం ఇంపార్టెన్సే. అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఉంటుంది. ఇది రెండో వారం కాబట్టి అందరినీ పిలిచారు. అందరూ వచ్చి ఆశీర్వదించుకొని పోతారు.
మంత్రి నారాయణ గారి మేనగోడలు మనతో ఉన్నారు, ఆమెతో మాట్లాడదాం. మేడం, ఈరోజు ఇక్కడ వరలక్ష్మి వ్రతం జరుపుకోవడం ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. మా ఆంటీ ప్రతి సంవత్సరం మా అత్తయ్య అవుతుంది. అత్తయ్య ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తుంది. ఈసారి చాలామంది వచ్చారు. బాగా బాగా జరిగింది ఫంక్షను. ఇలాంటి వ్రతాలు జరగాలి, మళ్ళీ మళ్ళీ జరగాలని, అందరు రావాలి, గెట్ టుగెదర్స్ కావాలి అని అనిపిస్తుంది. చాలా సంతోషంగా ఉంది. అందరికీ వరలక్ష్మి వ్రతం అమ్మవారి ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాను.
నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. జగముల చిరునగవుల పరిపాలించే జనని అనయము మము కనికరముగ.
శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి జగద్గుండ సంభూత దేవకార్య సముద్యత.
ఈరోజు పొంగూరు నారాయణ గారింట్లో రమా మేడం గారు వరలక్ష్మి పూజ చేస్తుంటే దానికి మాకు ఆహ్వానం వచ్చింది. దంపత సమేతంగా ఇన్ని రోజులు రాజకీయంగానే మేము రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది, ధర్నాలు అట్లాగా. కానీ ఈ అనుభూతి అచేర్వనీయము, అననీయము. అసలు ఈ అనుభూతిని అసలు ఆలోచించలేకపోతున్నాము. ఇది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్యే వైఫులు కానీ ఆ రోజు వాళ్ళ ఇంటికి వెళ్తే ఒక నమస్కారం పెట్టి ఏదైనా పని చేసి పంపిస్తారు. కానీ రాజకీయంలో వాళ్ళతోటి కలిసి నడిచిన ప్రతి ఒక్కళ్ళని వాళ్ళ కుటుంబ సభ్యులుగా భావించి వాళ్ళ కుటుంబం మాత్రమే చేసుకునే పూజలో మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు ముఖ్యంగా ఆ దంపతులకు మా నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడే కాదు పోయిన సంవత్సరం కూడా వరలక్ష్మి పూజకి ఇలాగే పిలిచారు, దసరాకి, అలా సంక్రాంతికి, రంజాన్కి, క్రిస్మస్కి, ఆ పండుగ ఈ పండుగ అని లేకుండా అందరూ నా వాళ్ళే, అందరూ మేమంతా ఒకటే అనే ఉద్దేశంతో ఒకే నినాదంతో అన్ని పూజలు కూడా మేడం గారు చేస్తూ అసలు ఈ అనుభూతి మరవలేము. అది మా అదృష్టంగా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఇలాంటి దంపతులు దొరకటం మా నెల్లూరు చేసుకున్న అదృష్టంగా మేము భావిస్తున్నాం.
పద్మాలు దర్శించి నీ దరికి మము చేర్చరావే, దర్శించి నీ దరికి మము చేర్చరావే శ్రీరాజరాజేశ్వరి అమ్మ శ్రీరాజరాజేశ్వరి రాజీవలోచని శివశంకరి శ్రీరాజరాజేశ్వరి అమ్మ శ్రీరాజరాజేశ్వరి.
తీసుకున్న వాళ్ళు అటెల్లు
వరలక్ష్మి మాతాకే జై, వరలక్ష్మి మాతాకే జై. వరలక్ష్మి.
ఈరోజు శ్రావణ మాసం రెండవ శుక్రవారం సందర్భంగా మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి సతీమణి రమాదేవి గారు వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఎవరైతే పార్టీ కోసం శ్రమపడి టీడీపీని గెలిపించాలని ఎవరైతే కృషి చేశారో వాళ్ళ కుటుంబ సమేతంగా ఈ పూజకి మమ్మల్ని ఆహ్వానించి మేమందరం ఒకరికొకరు ఇప్పుడు దాకా ఎవరిని ఫ్యామిలీ మెంబర్స్ చూసుకోలేదు. మేమందరం ఈ సందర్భంగా ఇక్కడ కలవటం, ఇంత పెద్ద కార్యక్రమం చేసి కుల మతాలకు అతీతంగా ఇలాంటి పూజా కార్యక్రమాలు చేస్తున్న మా పొంగూరు నారాయణ గారి సతీమణి వాళ్ళ కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, పేద గొప్ప కుల మతాలకి విరుద్ధంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ వాళ్ళ ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా సరే మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేస్తూ ఇంత చక్కగా పూజలు చేస్తూ వాళ్ళ ఇంట్లో ఎవరైతే గెస్ట్లు వస్తారో అలాగా మమ్మల్ని ఇన్వైట్ చేసి భోజనాలు అయితేమి, పసుపు కుంకాలు అయితేమి అన్నీ ఇస్తూ మమ్మల్ని ఇంత ఆదరిస్తున్న పొంగూరు నారాయణ గారి కుటుంబం చల్లగా ఉండాలని కోరుకుంటున్నామండి.
సునీల్, వరలక్ష్మి నోము, వరలక్ష్మి పూజ అంటే మీ మాటల్లో ఏం చెప్తారు?
అంటే శ్రావణ మాసం అంటే అది ఒక ఆడవాళ్ళకి పండుగ లాంటిది. ప్రతి వారం అంటే ఈ శ్రావణ మాసం ప్రతి వారంలో ఒక్కొక్క పూజ లెక్కన చేసుకుంటూ ఉంటారు. అలాంటిది ఈరోజు మన మంత్రివర్యులు నారాయణ సార్ గారి వాళ్ళ ఇంట్లో సతీ మన రమా మేడం గారు ఈరోజు నోము నోచుకున్నారు. ఇక్కడంతా కన్నుల పండగగా ఉంది. ప్రతి ఒక్క మహిళలు వాళ్ళ వాళ్ళలో పూజలు చేసుకొచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చి రమా మేడంతో కలిసి పూజ అత్యంత వైభవంగా జరుగుతుంది ఇక్కడ. ఇదంతా చాలా సంతోషకరమైన విషయం అండి ప్రతి ఒక్క ఇక్కడికి వచ్చిన ఆడవాళ్ళందరికీ, మా అందరికీ.
దివసమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళ నాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకాయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద
మేడం, శ్రావణ మాసం అంటేనే విశిష్టమైంది వరలక్ష్మి వ్రతం. ఆ వరలక్ష్మి వ్రతాన్ని మేడం డాక్టర్ పొంగూరు నారాయణ గారి సతీమణి రమాదేవి గారి ఇంట్లో చేసుకోవడం ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం. ఈరోజు మాకందరికి కూడా చాలా పండగ దినం. ఎందుకంటే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం అంటే మూడో వారంలో వస్తుంది. కానీ ముందుగానే రెండో వారంలోనే మమ్మల్ని అందరినీ కూడా ఈరోజు రమా మేడం గారు ప్రతి ఒక్కరిని ఆహ్వానించి ఈరోజు అందులో భార్యాభర్తలను కూడా ఈరోజు రమ్మని చెప్పడం చాలా సంతోషకరం. ఎప్పుడు మహిళల్నే పిలిచి పూజా వ్రతాల్లో కూర్చోబెట్టి మా రమా మేడం గారు ఈరోజు ప్రతి ఒక్కరిని కుటుంబ సభ్యులుగా వచ్చి ఈరోజు ఈ వ్రతంలో కూర్చోబెట్టడం చాలా ఆనందకరం. మేము ఎంతో అదృష్టం చేసుకున్నాము. ఎందుకంటే వారు పూజా కార్యక్రమాలు కూడా మమ్మల్ని అందరినీ కూడా భాగస్వామ్యం చేయడం చాలా సంతోషకరం.
మీరు దంపతులుగా పాల్గొనడం,
ఈరోజు దంపతులుగా పాల్గొనడం కూడా చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఎందుకంటే ఇప్పుడు మేము కార్యకర్తలుగా ఉండి కూడా చాలామంది వాళ్ళు ఎవరో ఏందని మాకు తెలియదు కదా. కొంతమంది ఈరోజు వాళ్ళు భార్యలు కూడా తీసుకురావడం, మేమందరూ కూడా ఇక్కడ కలుసుకోవడం మాకు చాలా సంతోషకరం. ఇలాంటి కార్యక్రమాలు మేడం చాలా సంతోషంగా మమ్మల్ని అందరూ ఆహ్వానిస్తున్నారు. అదేవిధంగా మా పొంగూరు నారాయణ సార్ గారు ఆశీస్సులు, మేడం రమాదేవి మేడం గారు ఆశీస్సులు మా మీద ఎప్పుడు ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఆ దేవుడు చల్లగా వరలక్ష్మి వ్రతం ఈరోజు జరిగింది. వరలక్ష్మి, మహాలక్ష్మి, ఈ అష్టలక్ష్మిలందరూ కూడా ఆమెకి ఎంతో ఆరోగ్య ఐశ్వర్యాలు బాగిచ్చి మాకందరికి కూడా దీవెనలుగా ఆమె మా దీవెనలు మాకు ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా సంతోషం. రాష్ట్రం కూడా సురక్షితంగా ఉండాలని మేడం అయితే ప్రతి కార్యక్రమాన్ని ఈరోజు శుభదినంగా ఈరోజు భావించి తన గృహంలోనే చేయడం మాకందరికి ఆనందం. ఎప్పుడు చల్లగా చూడాలని మేము ప్రార్థిస్తున్నాం. Thank you.
జిల్లా ప్రజానీకానికి అందరికీ కూడా వరలక్ష్మి శుభాకాంక్షలు. ఆ అమ్మవారి దయ ప్రతి కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మా అందరికి కూడా సంతోషం ఏంటంటే నెల్లూరు నగర శాసనసభ్యులు అదేవిధంగా మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు ఎంతో ఆలోచనతో రమాదేవి మేడం చేత లాస్ట్ ఇయర్ కూడా అందరు ఇక్కడ పూజలు చేసుకున్నాం. అదేవిధంగా ఈరోజు కూడా రమాదేవి మేడం ఆధ్వర్యంలో మహిళల్ని అంటే కుటుంబ సభ్యులతో పాటు వచ్చి వాళ్ళ దీవెనలు అమ్మవారి దీవెనలు అందుకుంటూ తాంబూలాలు ఇచ్చిపుచ్చుకుంటూ అదేవిధంగా ఇక్కడ భోజనాలు చేసుకొని వెళ్తున్నారంటే ఇది నిజంగా టీడీపీలో ఎప్పుడు లేని వరవడిని సాంప్రదాయాన్ని ఈరోజు ఆ దంపతులు తీసుకురావడం, ముఖ్యంగా వాళ్ళ కుటుంబం అనుకోబట్టే ఈరోజు అందరినీ కూడా ఇక్కడికి పిలిపించుకొని మేడం గారు ఆశీస్సులు ఇస్తూ అమ్మవారి ఆశీస్సులు తీసుకోమని చెప్తున్నారంటే మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులమే కాదు, నారాయణ గారు అదేవిధంగా రమాదేవి మేడం కుటుంబ సభ్యులు అయ్యామని చెప్పి ఈరోజు అందరికి కూడా తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం. Thank you.
ఇది డాక్టర్ పొంగూరు నారాయణ గారి సతీమణి పొంగూరు రమాదేవి గారు చేస్తున్నటువంటి వరలక్ష్మి వ్రత పూజ చూశారు కదండి. చాలా చక్కగా ఉంది కదా. అమ్మవారిని బాగా దర్శించుకున్నారు కదండి. మళ్ళీ మరో ప్రోగ్రాంలో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి మన HN9.
అందరికీ నమస్కారం. నేను మీ Anasuya Bharadwaj. Do subscribe to HN9 TV.